Good afternoon friends, welcome back to our channel Campus Student. So మీకైతే హాల్ టికెట్స్ అయితే వచ్చినాయి. ఎవరైనా cpget two thousand twenty four ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో, so hall tickets cpget hall tickets వచ్చినాయి. వెబ్సైట్లో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో కూడా నేను చెప్తా ఎట్లా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఫోన్లో అని, ఎట్లా పీడిఎఫ్ సేవ్ చేసుకోవాలని. సో హాల్ టికెట్స్ ప్రింట్ తీసి అయితే పెట్టుకోండి, అంతే. సో ఇంకో త్రీ డేస్ త్రీ డేస్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఎవరెవరికైతే ఫస్ట్ డే ఎగ్జామ్ ఉందో, సో ఇప్పుడున్న టైంలో ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అయితే మంచిగా చూసుకోరి, క్వశ్చన్స్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎవరికైతే లాస్ట్ అంటే జూలై టెన్ తర్వాత ఇంకో టెన్ టూ వీక్స్ కానీ ఒక టెన్ డేస్ కానీ టైం ఉన్న వాళ్ళు ప్రీవియస్ ఇయర్స్తో పాటు మోడల్ పేపర్స్తో పాటు కొంచెం కంటెంట్ అనేది చూసుకోండి. సబ్జెక్ట్ అనేది అది యూట్యూబ్లో చూస్తారా, గూగుల్లో చూస్తారా, విజేత కాంపిటీషన్ బుక్ అనుకుని టాపిక్స్ ప్రిపేర్ అవుతారా, అది మీ ఇష్టం. బట్ టైం అయితే వచ్చింది. సో ఇప్పుడు టైం లేదు మనకి. ఎవరెవరికైతే one week ten days two weeks time ఉందో, ఎవరెవరికైతే లాస్ట్లో ఎగ్జామ్ ఉందో టైం టేబుల్లో చూసినట్టు, సో లాస్ట్లో ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి నా సజెషన్, సో మీరు previous year papers and model papers మంచిగా చూసుకోండి. అండ్ బుక్ ఉంటే మీకు విజేత కాంపిటీషన్ బుక్ ఉంటే previous year papers and model papers అందులో ఉంటాయి, అవన్నీ చూసుకోండి, అవన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఎందుకంటే చాలా ఛాన్స్ ఉంది క్వశ్చన్స్ రిపీట్ కానీకి. మన సిపిగెట్లో క్వశ్చన్స్ రిపీట్ అనేవి నార్మల్గా యూజువల్లీ అవుతాయి. సో క్వశ్చన్స్ రిపీట్ అయితే అది మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతే, క్వశ్చన్స్ రిపీట్ అయితే నెక్స్ట్ టైం ఉంది కాబట్టి ఎవరికొరికైతే టైం ఉందో అవన్నీ అయిపోయిన తర్వాత ఆ క్వశ్చన్స్ అనేవి ఏ ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నా అనేది ఆ అఫీషియల్ సిపిగెట్ సిలబస్లోని కొన్ని టాపిక్స్, వాళ్ళు ఇచ్చిన టాపిక్స్, వాళ్ళు ఇచ్చిన సిలబస్ని చదువుకోండి. Okay, so first thing previous year papers, model papers చూసుకోండి. తర్వాత కంటెంట్ ఏంది, కంటెంట్ బుక్లో కంటెంట్ సిలబస్ ఏమి ఇచ్చిండు సిపిగెట్ సిలబస్, ఆ సిలబస్లో ఉన్న టాపిక్స్ ఏందని కొంచెం ప్రిపేర్ కండి. ప్రిపేర్ అయితే మీకు కొంచెం యూజ్ అవుతుంది టైం ఉన్న వాళ్ళు. అండ్ ఇప్పుడు time four days five days six డేస్లో ఎగ్జామ్ ఉన్న వాళ్ళైతే మీరు previous year papers model papers పర్ఫెక్ట్గా చదువుకొని టైం ఉంటే అండ్ మిగిలిన కంటెంట్ అయితే చూసుకోండి. ఓకేనా? సో చేస్తా వీడియో ఎట్లా ఎగ్జామ్ రాయాలనేది చిన్న ట్రిక్స్ తోటి ఏమన్నా ఎట్లా రాయాలని ఒక వీడియో చేయాలన్నా చాలామంది అడిగారు, కంపల్సరీ వీడియో చేస్తా. ఇంకా ఇంకా టైం ఉంది కదా, ఇంకో త్రీ డేస్లో చేస్తా. మీరైతే ప్రిపేర్ కండి. ఓకే, సబ్జెక్ట్ ప్రిపేర్ కండి. ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, సో మీ ప్రిపరేషన్ అట్నే కంటిన్యూ చేసుకోండి. Previous year papers, model papers మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అవి మాత్రం మర్చిపోకండి, కంపల్సరీ రివిజన్ చేసుకోండి. అవి చదివిన తర్వాతనే మీకు తెలుస్తుంది ఎట్లా క్వశ్చన్స్ అడుగుతుండు, ఏ టాపిక్స్ నుంచి అడుగుతుండు, ఏ టాపిక్స్ మనం కవర్ చేసుకోవాలని. సో అంతే, మెయిన్లీ ఒక్క ఒక్క సబ్జెక్ట్ మీద ఎవరెవరైతే రెండు మూడు సబ్జెక్టులు అప్లై చేస్తున్నారో ఇప్పుడైతే ప్రజెంట్ టైం లేదు, ఒక్క సబ్జెక్ట్ మీద మీ ఫుల్ ఫోకస్ పెట్టుర్రి. ఒకటే ఒక సబ్జెక్ట్ మీద కొడితే అందులోనే సీట్ రావాలి. సో osmania universityలో వస్తే బెటర్. అట్లీస్ట్ ఉస్మానియా రాకపోయినా Kakatiya university, Telangana university, Mahatma Gandhi, Palamuru, Satavahana, so lot of universities.
ఉన్నాయి. But number one Osmania University first priority. ఒకవేళ అది మిస్ అయితే మీకు మంచి ర్యాంక్ రాకపోతే ఓయూ మిస్ అయినా వేరే యూనివర్సిటీలో రానికైనా మీరు ట్రై చేయండి, మీ స్కోర్ అనేది రావాలి. జస్ట్ బార్డర్లో క్వాలిఫై ఒక two thousand three thousand rank వచ్చి ఏదో నార్మల్ ప్రైవేట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్లో చేసేదానికంటే మంచిగా ప్రిపేర్ అయితే ఉన్న టైం సరిపోతుంది. ఇప్పటికీ టైం ఉంది మీకు, సో ఏదో క్యాంపస్లో సీట్ రానికి. అండ్ అంతే. So thank you so much. ఇప్పటివరకు మన ఛానల్ వీడియోస్ హెల్ప్ అయినాయి అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. And previous year papers, model papers గురించి కూడా నేను వీడియో చేస్తా. సో మీరు అప్లై చేసిన ప్రతి ఒక్క subject previous year paper last three four years, last ఒక five years, last five years previous papers అనేటి మీకు నేను పెడతా. అది కొంతమంది దగ్గర ఉండే ఉండొచ్చు లింక్ అది, బట్ ఆ లింక్ అనేది నేను మీకు చెప్తాను, ఓకేనా? సో అది మా ఫ్రెండ్ దగ్గర ఉంది, నేను షేర్ చేసుకొని మీకు యూట్యూబ్లో వీడియో చేస్తాను కంపల్సరీ. ఆ లింక్లో అన్నీ ఉంటాయి, అన్ని వీడియోస్ ఉంటాయి. ఒక ఒక కాలేజ్లో ఒక టీచర్, ఒక ప్రొఫెసర్, ఒక టీచర్, ఒక లెక్చరర్ అతను చేశాడంట అవన్నీ. సో ఆ సార్ గురించి నేను తెలుసుకొని ఆ లింక్ కూడా తీసి మీకు చూపెడతాను. ఆ లింక్లో ప్రతి ఒక్క subject old previous papers last four five years అన్నీ మంచిగా పెట్టిండు. సో అది నాకు షేర్ చేస్తాను మా ఫ్రెండ్. అది అది షేర్ చేయగానే నేను ఈరోజు నైట్ కానీ రేపు కానీ పెడతా, చూసుకోండి. ఎవరెవరి దగ్గర అయితే previous year papers model papers లేవో సో వాళ్ళు కంపల్సరీ నేను పెట్టిన లింక్ని ఓపెన్ చేసి మీ సబ్జెక్టు మీద క్లిక్ చేసి ఆ మోడల్ పేపర్స్ ఒక ఫైవ్ ఉంటాయి. మోడల్ అంటే previous year papers two thousand twenty one, twenty two, twenty three, nineteen, eighteen, last ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. అన్ని సబ్జెక్టులు ఉంటాయి, అన్ని సైన్స్ వాళ్ళకి ఆర్ట్స్ వాళ్ళకి అన్ని ఎంకామ్ అయినా ఎంఎస్డబ్ల్యూ ఎంఏ ఎంఎస్సి ఏదైనా. సో చూసుకోండి. సబ్ ఒక విజేత కాంపిటీషన్ బుక్ ఉన్న వాళ్ళ దగ్గర మీ దగ్గర ఆల్రెడీ ఉంటాయి, ఆ బుక్లోనే ఉంటాయి. బుక్ లేని వాళ్ళు లాస్ట్ ఒక four five years previous year papers మీ సబ్జెక్ట్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విత్ ఇన్ ఈ రోజు కానీ రేపు కానీ ఆ వీడియో పెడతా, లింక్ పెడతా, ఆ లింక్ మీకు యూజ్ అవుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి ఓపెన్ చేయగానే మీకు అవన్నీ ప్రీవియస్ పేపర్స్ మోడల్ పేపర్స్ అక్కడ ఉంటాయి, ఓకేనా? సో ఇప్పటివరకు ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇప్పుడైతే మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లో పీడిఎఫ్ లాగా హాల్ టికెట్ సేవ్ ఎట్లా చేసుకోవాలని చూపిస్తా. ఆ హాల్ టికెట్ పీడిఎఫ్ని నార్మల్ నెట్ సెంటర్కి వెళ్ళి సో సేవ్ చేస్తే వాళ్ళు ప్రింట్ తీస్తారు, ఓకేనా? సో అంతే. ఇప్పుడైతే మన వెబ్సైట్లోకి వెళ్దాం.
మీ గూగుల్లో కానీ క్రోమ్ క్రోమ్ ఓపెన్ చేయండి, గూగుల్ వద్దు, క్రోమ్ ఓపెన్ చేయండి. సో ఎందుకంటే మన క్రోమ్లోనే పీడిఎఫ్ అనేది వస్తుంది. సో ఇక్కడ సిపిగెట్ అని సెర్చ్ చేయండి. క్రోమ్లో సిపిగెట్ అని సెర్చ్ చేయగానే ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది, cpget two thousand twenty four. So ఇది మనకు అందరికీ తెలిసిందే. మనకి వెబ్ ఆప్షన్స్ అయినా, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయినా, కౌన్సిలింగ్ అన్నీ ఇందులోనే జరుగుతాయి. సో ఈ వెబ్సైట్ని మీరు చూసుకుంటూ ఉండాలి. సో ఇది ఇదైతే వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ మనకి అన్నీ అవైలబుల్ ఉంటాయి. డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని ఉంది కదా. ప్రజెంట్ అయితే జూలై సిక్స్ నుంచి జూలై నైన్త్ వరకు నాలుగు రోజులే, July six seven eight nine నాలుగు రోజులకే హాల్ టికెట్లు ఇచ్చారు. మిగిలిన సబ్జెక్టులు తర్వాత ఇస్తారు. సో డౌన్లోడ్ చేసుకోండి. ఎవరికైనా మీ ఎగ్జామ్ డేట్ తెలియకపోతే ఇక్కడ ఎగ్జామ్ షెడ్యూల్ మీద క్లిక్ చేసి చూసుకోవచ్చు, ఓకేనా? సో ఇది ఇప్పుడు దీన్ని క్లిక్ చేయాలి. డౌన్లోడ్ హాల్ టికెట్స్ క్లిక్ చేస్తే మీరు మీరు ఏ exam ఏ exam exam test entrance test మీరు ఏ సబ్జెక్ట్ అప్లై చేసిర్రో ఆ సబ్జెక్ట్. ఓకే, సో ఇక్కడ ఏదైతే అది అన్నీ ఉంటాయి, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, మీరు ఏదైతే అప్లై చేసిర్రో ఆ సబ్జెక్ట్ని చూసుకోవాలి ఇక్కడ. సో నెక్స్ట్ రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు అప్లై చేసినప్పుడు మీకు వస్తుంది రిజిస్ట్రేషన్ నెంబరు, మీ పీడిఎఫ్లో ఉంటుంది, అప్లికేషన్ చేసిన పీడిఎఫ్లా ఉంటుంది. సో అందులో రిజిస్ట్రేషన్ నెంబర్ మీ ఫోటో పైన ఉంటుంది, అది చూసుకోండి. అది క్లి అది అక్కడ ఎంటర్ చేయండి. Next date of birth enter చేయండి. ఈ సబ్జెక్ట్ ఎంటర్ చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయాలి. సో ఇవన్నీ ఎంటర్ చేసినాక డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయాలి. సో ఈ పీడిఎఫ్ అనేది వస్తుంది. ఈ పీడిఎఫ్ అనేది వచ్చిన తర్వాత నేను క్రోమ్ ఎందుకు ఓపెన్ చేయమన్నా అంటే ఇక్కడ త్రీ డాట్స్ క్లిక్ చేయాలి. సో ఒక్క నిమిషం, ఇక్కడ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు షేర్ అనే ఆప్షన్ వస్తుంది. షేర్ అనే ఆప్షన్ వస్తుంది. ఇది క్లిక్ చేసి ఇక్కడ ప్రింట్ వస్తుంది. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ మీ ఫోన్లో చూసుకోండి. ప్రింట్ ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ప్రింట్ అయిపోతుంది, హాల్ టికెట్ అనేది ప్రింట్ అయిపోతుంది. సో ఈ విధంగా మీరు మీ హాల్ టికెట్ని ప్రింట్ చేసుకోవచ్చు. సో ఎందుకు చెప్తున్నా అంటే జస్ట్ ప్రింట్ ఇది సేవ్, ఇక్కడ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే పీడిఎఫ్ లాగా ప్రింట్ అవుతుంది, మీ ఫోన్లో పెట్టుకోవచ్చు. సో అందుకే చెప్తున్నా, ఓకేనా. హాల్ టికెట్ ఇక్కడ చూసుకోండి, మీ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఉంటుంది. మీ హాల్ టికెట్ నెంబరు, మీ category, gender, local status, date of birth ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి. యాజ్ పర్ ఎస్ఎస్ఎంఎం మీ పేరు, మదర్ నేమ్, ఫాదర్ నేమ్ ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదో చూసుకోండి. ఇక్కడ మీ ఎగ్జామ్ డేట్ చూసుకోండి. ఇక్కడ ఎంఏ ఎకనామిక్స్ ఇది six seven two thousand twenty four Saturday nine thirty eleven A M ఇక్కడ టైం ఉంటుంది. సెంటర్ కరెక్ట్ చూసుకోండి. సో సో ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి మీరు ఈ హాల్ టికెట్ ఒకటి normal black and white xerox ఒకటి తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి మెన్షన్ చేసిండు. So the candidate should carry into the examination hall. First ఇది హాల్ టికెట్, సెకండ్ ఇది blue black ball point pen, ఇది ఒక నార్మల్ పెన్ ఒకటి, తర్వాత థర్డ్ ఇది వ్యాలిడ్ ఫోటో ఐడెంటిటీ కార్డ్, అంటే సంథింగ్ మీ పేరు ఉన్న మీ date of birth hall ticket ఎట్లుందో అట్నే ఉండాలి. అది ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదో ఒకటి తీసుకెళ్ళండి. సో మీ ఆధార్ కార్డు అయితే మీ ఆధార్ కార్డు, లేదంటే కాలేజ్ ఐడి కార్డు అయినా ఓకే, కాలేజ్ ఐడి కార్డు అయినా ఓకే, ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉండాలి, అంటే దాని హాల్ టికెట్లో ఉన్నట్టు అంతే, ఏం అవసరం లేదు. హాల్ టికెట్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, ఏదో ఒక పెన్ ఒకటి తీసుకెళ్ళండి అంతే. సో ఎగ్జామ్కి ఒక గంట ముందే ఉండండి. ఇక్కడ మెన్షన్ చేసిండు the candidate will be permitted into examination hall eight A M for first section, అంటే తొమ్మిదికి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో తొమ్మిదిన్నరకి ఇక్కడ లెవెన్ థర్టీ ఏఎం. సో ఒక గంట ముందు, నార్మల్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయినా ఉండాలి, మీకే సేఫ్టీ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇక్కడ ఈ మార్నింగ్ సెక్షన్ అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, అంటే నైన్ వరకు అక్కడ ఉంటే సరిపోతుంది అంతే, ఇవేం అవసరం లేదు.
సో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కొన్ని హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ కావు ఇప్పుడే. లాస్ట్ ఎవరైతే లాస్ట్ స్టేజ్ అంటే లాస్ట్ టైం టేబుల్లో లాస్ట్కి ఎగ్జామ్స్ ఉన్నాయో మీ హాల్ టికెట్స్ అనేవి సో రేపు కానీ ఎల్లుండి కానీ కొంచెం టైం పడుతుంది రానికి. ఈ రోజే రిలీజ్ అయినాయి కాబట్టి కొన్ని హాల్ టికెట్లు కొన్ని సబ్జెక్టులకి రాకపోవచ్చు, ఇప్పుడే వస్తలేవు అవి. నేను చూసిన ఆల్రెడీ. ఎవరెవరికైతే లాస్ట్లో ఎగ్జామ్ ఉందో వాళ్ళ హాల్ టికెట్స్ రిలీజ్ చేయలేరు. ఎవరెవరైతే ఫస్ట్ ఫస్ట్ ఎగ్జామ్ ఉందో వాళ్ళ హాల్ టికెట్స్ రిలీజ్ అయినాయి. సో మీకు లాస్ట్లో ఎగ్జామ్ ఉంటే మీ హాల్ టికెట్ ఇప్పుడే రాదు కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. రేపు కానీ ఎల్లుండి కానీ డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ అవుతుంది.